హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను కాకరకాయ mutton ఏదైతే దుమ్ములు ఉంటాయో దుమ్ములతోటి పులుసునైతే చేశానన్నమాట. కాకరకాయ mutton దుమ్ముల పులుసు ఆర్ కాకరకాయ mutton బొక్కల పులుసు అనుకోండి, ఏదైనా సరే చాలా చాలా టేస్టీగా ఇదైతే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేసి వీడియోలోకైతే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి వెళ్తాను. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూద్దాము. ఓకే అండి, ఈరోజు మనం చేసుకున్నది కాకరకాయ mutton దుమ్ములతోటి పులుసు అయితే చేసుకున్నాం కదా. దీన్ని నేను ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. చేసేసి చెప్తాను ఎలా ఉంది అనేది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను చెప్పబోయేది, mutton వచ్చేసి కేజీ వెయ్యి రూపాయలు ఉందండి. అలాగే mutton తినడం వల్ల కొలెస్ట్రాల్ పెరగడం తప్ప లాభం అయితే ఏమీ లేదు. ఒకటి రేట్ ఎక్కువ, రెండో నష్టం ఏదైతే ఉందో కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అది పెరిగిపోద్ది. కాబట్టి మీకు ఎప్పుడన్నా mutton టేస్ట్ వచ్చేసి కర్రీ ఉండాలి అనుకుంటే ఈ విధంగా దుమ్ములు లాంటివి చేసుకొని mutton దుమ్ములతోటి ఆరోగ్యము ప్లస్ mutton యొక్క టేస్టు మన కర్రీలోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సేమ్ mutton వేసుకొని వండుకున్నట్టే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్లాన్ చేసుకోండి. చాలా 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 యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. ఎందుకంటే mutton యొక్క ఫ్లేవర్ ఏదైతే ఉందో పూర్తిగా ఈ పులుసులో దిగిపోయింది. నిజంగా mutton వేసుకొని వండుకున్నట్టే ఉంది. ఇంకోటి ఈ దుమ్ములు ఏదైతే ఉన్నాయో ఆహాహా, ఈ దుమ్ములు ఇలా పీలుస్తుంటే దీంట్లో నుంచి ఏదైతే దుమ్ముల యొక్క ఫ్లేవర్ ఉందో mutton యొక్క ఫ్లేవర్ సూపర్గా వస్తుంది. చాలా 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 బాగుందండి. ఇలా మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేసుకొని ప్లాన్ చేయండి. నేను చెప్పిన మాట నిజమే అనేసి మీరు నాకు మెసేజ్ని అయితే పెడతారు, కరెక్ట్ అండి మీరు చెప్పింది సాగర్ గారు అని. అలాగే ఇప్పుడు ఈ వీడియో కూడా చాలా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనము వీడియో చూసేద్దాము.
ఓకే అండి, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న కర్రీ గురించి ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా. ఇది ఒక డెడ్లీ కాంబినేషన్ అన్నమాట. ఏదైతే mutton ఉందో mutton తోటి కూడా చేసుకోవచ్చు. అయితే నేను mutton యొక్క టేస్ట్ కర్రీలోకి రావడం గురించి అని ఈ mutton యొక్క దుమ్ములను అయితే తీసుకున్నాను అనమాట. అలాగనేసి mutton ఉత్తి దుమ్ములేం కాదు, mutton తో కలిపి ఉన్నవే ఇవన్నీ కూడా. ఒక విధంగా చెప్పాలంటే బొక్కలు అన్నమాట, ఇవి mutton బొక్కలు. ఆ తర్వాత డెడ్లీ కాంబినేషన్ అన్నాను కదా, కాకరకాయ. కాకరకాయ వేసి mutton బొక్కలతోటి మనము ఇప్పుడు పులుసు పెట్టుకుంటున్నాం అన్నమాట. చాలా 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 సూపర్ టేస్టీ అయితే ఉంటుందండి ఈ పులుసు. మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు చేసే కర్రీ అనమాట. అసలు ఈ ఏదైతే కాకరకాయలు ఉన్నాయో దాంట్లో mutton వేసుకుంటే కనుక సూపర్ టేస్ట్ అన్నమాట. ఇప్పుడు నేను దీనికి ఏం చేస్తున్నానంటే ఇక్కడ పొయ్యి వెలిగించుకుంటున్నానండి. పొయ్యి వెలిగించుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇవ్వండి, ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోండి. నేను ఒక అర కేజీ దుమ్ములు వేసుకుంటున్నాను. సుమారు వందకి కొద్దిగా అటు ఇటుగా వేసుకోవచ్చు, పర్వాలేదు, కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. అందులో నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే, ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను చిన్నగా వేసుకుంటున్నాను చూడండి, మనం చేసిన చాలా తక్కువ అన్నమాట. ఇదొకటి వచ్చేసి చెక్క, ఇవేమో రెండు యాలుక్కాయలు, ఒక మూడు లవంగాలు. జస్ట్ ఆ విధంగా వేసుకుంటున్నానంతే, ఎక్కువ వేయట్లేదు నేను ఇక్కడ, ఎందుకంటే మనం చేస్తున్నది చిన్నగా చేసుకుంటున్నాం కాబట్టి కర్రీ సరిపోతుంది. ఇదిగోండి, ఒక నూట యాభై గ్రాముల ఉల్లిపాయలు. మనం చేస్తున్నది పులుసు కాబట్టి కాస్త ఉల్లిపాయ ఎక్కువ వేసుకొని ఈ ఉల్లిపాయలు మనము కాస్త దోరగా వేయించుకుందామండి. దోరగా అంటే మరీ దోరగా కాదు, కలర్ మారేటంత వరకు వేయించుకుందాము. అయితే ఇది వేగడానికి అనేసి నేను కాస్త ఉప్పునైతే ముందే వేసేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఉప్పు వేస్తాను. ఆ తర్వాత దీనికి ఏం చేస్తానంటే కవర్ చేసేసి పెట్టేస్తాను ఒక ఐదు నిమిషాల పాటు, త్వరగా అయిపోతాయి. ఆ తర్వాత మనము ముందుకెళ్దాము. ఏంటి ఎలాగ అనేది నేను చూపెట్టుకుంటూ ముందుకెళ్ళిపోతాను. ఇవ్వండి, దీనిపైన మూతనైతే పెట్టేశాను. ఒక్క ఐదు నిమిషాల తర్వాత నేను మళ్ళీ మీకు ఉల్లిపాయలు చూపిస్తాను.
ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు అయితే అయ్యింది. మన ఉల్లిపాయలు వచ్చేసి ఈ విధంగా అయినాయి. ఆయిల్ వదిలేసింది చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా అయినాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీంట్లో ఇదిగోండి మన mutton బొక్కలు ఏదైతే ఉన్నాయో బొక్కలు వేసేస్తున్నాను. అలాగే ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను ప్లస్ అర టీ స్పూన్ అన్నమాట, ఎక్కువ వేయలేదు ఈ విధంగా. అలాగే ఇప్పుడు ఇందులో నేనేం చేస్తున్నానంటే పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత కారం చూడండి, కారం కూడా ఇక్కడ నేను ఇప్పుడే వేసేసుకున్నాను, ఎందుకంటే ముక్కలకి పడుతుంది. అలాగే ఏది ఎంత అనేది నేను స్క్రీన్పై రాస్తాను కాబట్టి మీకు ఇక్కడ ఒకవేళ చెప్పకపోయినా కూడా మీకు స్క్రీన్పై కనిపిస్తుంది. చూడండి, కారం పసుపు వేసేసుకున్నాం కదా, కాస్త ధనియా పౌడరు, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, ఈ పొడులు వేసేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మనము ఏం చేద్దామంటే కుక్కర్ ఎలాగా లిడ్ పెట్టేసేది ఉంది కాబట్టి ఇదిగో చూడండి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత టమాటో, ఇది కూడా ఒక నూట యాభై గ్రాములు ఉంటాయండి. ఎందుకంటే మనం చేసుకుంటున్నది పులుసు కాబట్టి టమాటాలు ఆ మాత్రం వేసుకోవాలి. ఆ తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో ఇవి ఒక గంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టానమాట. దీని యొక్క చేదు పోవడానికి నానబెట్టేసి తీసేసిన ఇవి ఇవి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఈ మా ఇంటి పక్కనే రైల్వే ట్రాక్ ఉండడం వల్ల మీకు ట్రైన్ సౌండ్ వస్తుంది. ఇన్కన్వీనియన్స్కి క్షమించండి. అయితే మీరు వీడియో అయితే తదేకంగా చూస్తే మీకు విషయం అయితే అర్థమైపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే వాటర్ వేసేస్తున్నాను చూడండి. దీనికి కుక్కర్ పెట్టేసి ఆ తర్వాత ఒక మూడు విజిల్స్ పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత నేను కలుస్తాను.
ఒక త్రీ విజిల్స్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ముందుకెళ్దాము. అప్పటి వరకు నేను ఈ కుక్కర్ లిడ్ని అయితే పెట్టేశాను, కలుస్తాను. ఓకే అండి, ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసినాయి. స్టీమ్ కూడా వెళ్ళిపోయింది. చూడండి, మన ఈ ఏదైతే mutton బొక్కలు ఉన్నాయో ఆ బొక్కలు ప్లస్ కాకరకాయలు మస్తుగా తయారయ్యి చూసారు అక్కడ. అలాగే ఆయిల్ కూడా విడిపోయింది. ఈ మూమెంట్లో నేను ఇక్కడ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో అది దీంట్లో వేస్తున్నాను. ఇది వచ్చేసి కాజు ప్యూరీ అన్నమాట. జీడిపప్పుతోటి ప్యూరీ కొట్టాను, అది వేశాను. దీనివల్ల మన కర్రీలో ఒక రిచ్నెస్ వస్తుంది. ఇది కాస్త దగ్గరగా వండిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఇంకా ఏం వేయాలో అది వేసుకుందాము. అలాగే నేను ఎప్పుడు మీ అందరికీ కోరుకునేది ఒకటే, నా ఛానల్ ఏదైతే ఉందో ఆ Naa Cheti Vanta ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుంటే నా ఈ వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వస్తాయి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆ విధంగా చేయడం వల్ల నేను ఇంకా ముందుకి ఈ యూట్యూబ్లో వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి, ప్లస్ ఈ మధ్యన నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి లేట్గా వస్తున్నాయి. నేను కాస్త బిజీగా ఉండడం వల్ల ఈ వీడియోస్ లేట్ అవుతున్నాయండి. తప్పకుండా త్వర త్వరగా దగ్గర దగ్గరగానే వీడియోస్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవన్నీ ఇక్కడ ఈ ఏదైతే మన కాజు పేస్ట్ వేసామో కాస్త చిక్కబడింది కదా, కాస్త ఆయిల్ వదిలేదాకా, అంటే కాజు పేస్ట్ పచ్చిది వేసాం కదా, అది కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు మిగతా ఐటమ్స్ వేసుకుందాము. ఆయిల్ అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆయిల్ ఆయిల్ కాస్త బయటకు వచ్చేసింది చూసారా. ఇప్పటి వరకు కూడా నేను ఫ్రై చేశాను. ఈ విధంగా దగ్గరగా ఫ్రై చేశాను. ఇప్పుడు ఇందులో చింతపండు పులు పులుపు వేస్తున్నాను అనమాట. పులుపు ఆర్ పులుసు, చింతపండు పులుసు వేశాను. అలాగే ఇదిగో చూడండి, బెల్లం వేసాను. కాస్త బెల్లం వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేద్దాము దీంట్లో. చూడండి, కొన్ని వాటర్ వేసాను కదా, కాస్త ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేద్దాము. వదిలేస్తే చింతపండు పులుపు యొక్క ఆ పచ్చిదనం ఏదైతే ఉందో అది పోతుంది. పోయిన తర్వాత మనం కర్రీని అయితే దింపేసుకోవచ్చు. ఒక పది నిమిషాల తర్వాత కలుస్తాను. ఓకే అండి, ఒక పది నిమిషాల పాటు మీడియం పైన వదిలేశాను, మీడియం ఫ్లేమ్ మీద. ఇదిగో మన పులుసు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక్కడ ఇలా సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ అయితే మీరు చూసుకోండి, ఎందుకంటే మనం క్యాషు పేస్ట్ వేసాం కాబట్టి చిక్కగా కూడా వచ్చేసింది. ఈ మూమెంట్లో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మన ఏంటి కొత్తిమీర కొత్తిమీరనైతే వేసేసుకున్నాను, మస్తుగా వేసేసుకున్నాను. ఇక్కడితోటి మన ఈ ఏదైతే అనుకున్నామో కాకరకాయ mutton బొక్కల పులుసు అన్నమాట. ఇది రూల్గా చెప్పాలంటే దీని పేరు కాకరకాయ mutton బొక్కల పులుసు మన తెలంగాణ వాళ్ళకి. అలాగే కాకరకాయ mutton దుమ్ముల పులుసు మన ఆంధ్ర వాళ్ళకి అన్నట్టు ఈ కర్రీ ఉంది. ఇప్పుడు ఇక్కడితోటి నా ఈ కర్రీ ఏదైతే ఉందో పూర్తయింది. ఇలాంటి ఇంకొక కొత్త కర్రీతో ఇంకొక కొత్త వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.